ఉత్కంఠభరితంగా పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ఎన్నికలు, పన్నెండు పదవులకు ఇరవై ఆరు మంది పోటీ. పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించిన ఏసీపీ గజ్జి కృష్ణ. ఎట్టకేలకు తిరిగి ప్రారంభమైన రంగంపల్లి డబల్ రోడ్ నిర్మాణ పనులు, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు కృతజ్ఞతలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, పది పదకొండు వార్డుల ప్రజలు. సిటీ న్యూస్ కథనానికి పెద్దపల్లి మున్సిపల్ అధికారులు స్పందించారు. పట్టణంలోని ముప్పై ఒకటో వార్డులో నిలిచిపోయిన మంచినీటి సరఫరా పునరుద్ధరించేందుకు ఆల్టర్నేటివ్ పైప్ లైన్ల ఏర్పాటు కోసం పనులు ప్రారంభించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన మానసాని కృష్ణారెడ్డిని డీజేఎఫ్ రాష్ట్ర అధ్యక్ష పదవి నుండి తొలగింపు, జిల్లా కమిటీల తర్వాతే రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక స్పష్టం చేసిన డీజేఎఫ్ వ్యవస్థాపక సభ్యులు. పెద్దపల్లి మండలం మారేడుగొండ గ్రామంలోని జగన్నాథపురంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు ప్రారంభం, ముగ్గుపోసి ప్రారంభించిన యువజన కాంగ్రెస్ పెద్దపల్లి మండల ఉపాధ్యక్షులు ఆరగొండ రాజ్ కుమార్. కరెంట్ లైన్ల పేరుతో అస్తవ్యస్తంగా రోడ్డు నిర్మాణం, అవస్థలు పడుతున్న వాహనదారులు, ప్రజలు, అధికారుల పనితీరుకు అద్దం పడుతున్న అందుగులపల్లి దేవునిపల్లి రోడ్డు.